హలో ఎవ్రీవన్, మీలో ఎంతమంది కౌశలం సర్వే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేశారు? అండ్ మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న అప్డేట్ అయితే వచ్చేసింది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుని చాలా డేస్ అవుతుంది. బట్ ఎగ్జామ్ గురించి ఎలాంటి అప్డేట్ రాలేదని వెయిట్ చేస్తున్నాం కదా. యాక్చువల్గా మనకి ఈ కౌశలం సర్వే రిజిస్ట్రేషన్ అయితే మొన్నటి వరకు కూడా కంప్లీట్ చేసుకుని వాళ్ళు కూడా చేసుకున్నారు. అండ్ మనకి ఇప్పుడు ఎగ్జామ్ అయితే డిసెంబర్ 2 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. డేకి 2 స్లాట్స్ ఉంటాయి. అదే మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ ఉంటాయి. డేకి 2 పర్సన్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అండ్ ఎగ్జామ్ మనకి 60 మినిట్స్ అయితే ఉంటుంది. Skill test 45 minutes and communication test 15 minutes అయితే ఉంటుంది. టోటల్ 60 మినిట్స్ అయితే మనకి ఎగ్జామ్. అండ్ ఎగ్జామ్ అయిన తర్వాత మనకైతే సర్టిఫికేట్ అండ్ ఒక ర్యాంక్ కార్డ్ అయితే ఇస్తారు. మనం మన ప్రొఫైల్ అప్లోడ్ చేయాలి. అండ్ మన ర్యాంక్ని బట్టి మనకి జాబ్ రికమెండేషన్స్ అయితే వస్తాయి. అండ్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలి. వన్స్ మీరు ఏదైనా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి జాబ్ వస్తే ఆ ఆఫర్ లెటర్ని కూడా మనం మన ప్రొఫైల్లో అప్లోడ్ చేయాలి. ఆఫ్టర్ 30 డేస్ మనకి ఆ స్టేటస్ లాక్ అవుతుంది. అండ్ ఆ ఎగ్జామ్కి ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి అని నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తా. Please do watch. Thank you for watching.